మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్ టీడీపీకి సంబంధించిన నేత, మొన్నటి వరకు వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. ఆయన ఏపీలో ఒక phone tapping వ్యవహారం అనేది ఇక్కడ తెలంగాణ మాదిరి ఆయన వెలుగులోకి తీసుకొచ్చారు. ఒక సంచలన స్టేట్మెంట్స్ కూడా రిలీజ్ చేశారు. అది మీ వరకు వచ్చి చేరిందని అనుకుంటున్నాను.
ఉండిండొచ్చులేండి, ఏం అది కాదు, నేను కాదని
అది ఈవేళ సార్, ఇంకా వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేయలేదు. సజ్జల ఆధ్వర్యంలో phone tapping వ్యవహారం జరిగింది. ఎవరైతే ప్రత్యర్థి పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు ఉన్నారో వాళ్ళ యొక్క phone tapping చేసి వాళ్ళని బెదిరించే కార్యకలాపాలకు పాల్పడ్డారు. మరోవైపు ఎవరైతే పార్టీని వదిలి వెళ్ళే వాళ్ళని కూడా బెదిరించి పార్టీలు ఉండేటట్టు ఇవన్నీ చేయించారని.
ఉండొచ్చు, జరిగి ఉండదు అని నేను అనుకోను, జరిగి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
అది అది ఇన్వెస్టిగేషన్ ఆర్డర్ చేస్తారు కదా, ఇటువంటివి ఎన్ని ఉన్నాయో లేండి.
హ్మ్.
ఇదొకటి మీరు ఉదాహరణగా చెప్పారు.
హ్మ్.
ఇటువంటి ఏమేమి వస్తాయో ఇటువంటి కేసులు, ఇవన్నీ వీటిని సర్దుకోవాలా, పార్టీని నడుపుకోవాలా, నాయకులను నిలుపుకోవాలా, ఇవన్నీ సమస్యలు అన్నీ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఉండినప్పుడు కొంత ఈమెకేమి సీదాగా ఉంది కదా, ఈమె ప్రజల్లోకి వెళ్ళగలిగేదానికి తిరిగేదానికి ఇబ్బందికర పరిస్థితులు ఏం లేవు ఆమెకు, అటువంటి అన్ని సమస్యలు లేవు.
సార్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కూడగట్టుకున్నప్పుడు ఉండే సమస్య ఏమిట్రా అంటే, ఈ విభజన చేసినప్పుడు కాంగ్రెస్ పార్టీ కిలబడిపోయింది, అక్కడ నామరూపాలు లేకుండా పోయింది.
అవునండి. అవును సార్.
వాళ్ళ ట్రెడిషనల్ ఓట్ బ్యాంక్ అయితే అట్నే ఉన్నది, ఎస్సీస్ అయితేనేమి మైనార్టీస్ అయితేనేమి ట్రెడిషనల్ ఓట్ బ్యాంకే.
అలాగే ఉంది. హ్మ్. ఆయన అలాగే.
ఆ ఓట్ బ్యాంక్ అంతా ఇంకా కాంగ్రెస్ పార్టీ కిలపడిపోయే లోపల తెలుగుదేశంకు వ్యతిరేకం కాబట్టి, టీడీపీ అధికారంలో ఉన్నది కాబట్టి వాళ్ళంతా వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేసినారు, వైఎస్ఆర్సీపీకి ఓట్ బ్యాంక్ అయినారు.
హ్మ్. హ్మ్. సపోర్ట్ చేశారు.
రేపు ఈమె ఈ పరిస్థితుల్లో ఈ పార్టీ ఉంటే ఈ ఇబ్బందులు అన్నీ ఉంటాయి. ఈ ఇబ్బందులు పార్టీ నాయకుడు పార్టీ ఉన్నప్పుడు ఆ ఓటు షిఫ్ట్ అయ్యే ప్రమాదం ఉంది కాంగ్రెస్కి.
వైఎస్ఆర్‌సీపీ. ఎక్కడికి? కాంగ్రెస్‌కి. ఆ! షర్మిల ఆధ్వర్యంలో కాంగ్రెస్‌కి.
షర్మిల గట్టిగా అయితే పట్టుదలతో కార్యక్రమాలు, పార్టీ కార్యక్రమాలు చేపట్టినప్పుడు ఆమెకు ఎలాంటి ఒడిదుడుకులు లేవు కదా.
ఆ! ఆ!
కాకపోతే కొంచెం గట్టి మనసు చేసుకొని పోరాటం చేయాలి.